హలో,
నమస్కారం మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది షాద్నగర్.
మేడంతో మాట్లాడండి, మీ ప్రాబ్లం ఏంటో అడగండి.
నమస్కారం మేడం.
నమస్కారం అండి. మీ పేరు?
మాది షాద్నగర్ మేడం, షాద్నగర్.
మీ పేరేంటండి?
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి.
ఓకే.
మీ పేరు చెప్పలేదు.
వేణుగోపాల్.
వేణుగోపాల్ గారు చెప్పండి.
మా భార్యకు ఎనిమిది నెలల క్రితము అట్లే లెఫ్ట్ పక్షవాతం వచ్చి కొద్దిగా అయింది.
చెప్పండి.
అయితే హైదరాబాద్లో సిసి మెమోరియల్ షాప్లో చూపించాము,
ఎక్కడ చూపించారు?
కాచిగూడ సిసి మెమోరియల్.
చూపించారు. ఓకే.
అయితే తగ్గింది కానీ అదే ఇంకా ఎన్ని రోజులు వాడాలి అని మందులు.
అది ఎలాంటి స్ట్రోక్ వచ్చింది అంటే మీకు బ్లడ్ క్లాట్ అయిందని చెప్పారా, లేకపోతే బ్లడ్ బయట గుమికూడిందని చెప్పారా?
బ్లడ్ ఫ్లాట్ అయింది అన్నారు కొద్దిగా, అయితే అది కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి మెడిసిన్ రాశారు.
మనకి ఎక్కువ కామన్గా బ్లడ్ క్లాట్ అయ్యేదే ఎక్కువ ఉంటుందండి స్ట్రోక్లో. దానికి బ్లడ్ థిన్నర్స్ అనేవి ఇస్తారు. ఆ బ్లడ్ థిన్నర్స్ లైఫ్ లాంగ్ వాడాలి ఇంకా, ఎందుకంటే ఒకసారి స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ స్ట్రోక్ వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఆవిడకి ఏమైనా బీపీ, షుగరు లాంటి జబ్బులు ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవాలి. దాంతోపాటు ఈ రక్తం పలుచన చేసే మందులు కూడా ఎప్పటికీ వాడాలి.